పశ్చిమగోదావరి జిల్లా నరసాపురంలో రెండేళ్లుగా చోరీలకు పాల్పడుతున్న ఇద్దరిని పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. వీరిద్దరూ తాళం వేసిన ఇళ్లనే టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారు. వీరిపై నిఘా పెట్టిన పోలీసులు పక్కా సమాచారంతో అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 50 గ్రాముల బంగారం, 150 గ్రాముల వెండి వస్తువులు, 5,000 నగదు, ఒక ల్యాప్టాప్ను స్వాధీనం చేసుకున్నట్లుగా సీఐ యాదగిరి వెల్లడించారు. నిందితులు కొండపల్లి అరుణ్ కుమార్, మటవర్తి రాజ్ కుమార్లుగా గుర్తించినట్లుగా తెలిపారు పోలీసులు.
2024 ఆగస్టు నెలలో 9వ తారీఖున గాంధీనగర్లో ఒక నేరం అయిందనమాట. ఆ ఇంట్లో ఒక నేరం జరిగింది. దాని మీద మనకు కంప్లైంట్ వస్తే ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. 11వ తారీఖున నేరం అయితే దాని మీద ఒక కంప్లైంట్ వచ్చింది. కటకంశెట్టి వేణుగోపాల్ గారు అని చెప్పేసి ఈయన గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. వీళ్ళ ఇంట్లో కూడా నేరం జరిగితే ఒక ల్యాప్టాప్ అను కొంత సిల్వర్ తీసుకెళ్ళడం జరిగింది. ఈ రెండు నేరాలు వాటితో పాటుగా మనకి మొగల్తూరు లిమిట్స్లో ఒక నేరం అయిందనమాట. రెండు నేరాలు అయినాయి అనమాట. ఈ నాలుగు నేరాల్లో పాల్పడినటువంటి ఇద్దరు వ్యక్తులు మనం ఈ రోజున నిన్న అరెస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. మనం రాత్రి 9 గంటల ప్రాంతాల్లో అరెస్ట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏదైతే గాంధీనగర్లో ఉన్నటువంటి విజయజ్యోతి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఏదైతే బంగారం వెండిపోయిందో వాటిని ఇంటాక్ట్ రికవరీ అనేది చేయడం జరిగింది అనమాట. 50 గ్రాములు గోల్డ్ అనమాట ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్. అదేవిధంగా వెండి 150 గ్రాములు కూడా మనం రికవరీ చేయడం జరిగింది.